మాతాజీ నాగలక్ష్మి మాతాజీ విచ్చేశారు. మాతాజీ, అలాగే మన రాష్ట్ర అధ్యక్షులు ప్రముఖ న్యాయవాది శ్రీనివాసులు గారు, అలాగే మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి రాజశేఖర రెడ్డి గారు, అలాగే సుకుమార్ రాజు గారు, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా రాష్ట్రీయ హిందూ వాహిని సంఘటన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రథసారథి శ్రీనివాసులు గారిని అభ్యర్థిస్తున్నాను. వృత్తి వీరిది. వీరు మన రాష్ట్రీయ హిందూ వాహిని సంఘటన ఉపాధ్యక్షులు, తర్వాత మీడియా విభాగం కూడా వీరు చూస్తున్నారు. అలాగే ప్రముఖ న్యాయవాది, నెల్లూరు వాస్తవ్యులు, నెల్లూరు ఆంధ్రప్రదేశ్ తమిళనాడులో వీరు న్యాయ సహాయం చేస్తూ ఉంటారు. వీరు న్యాయవాది, ప్రముఖ హైకోర్టు న్యాయవాది. వీరు వీరు ప్రముఖ హిందుత్వవాది కూడా. అలాగే ఇప్పటికే సుపరిచితులు మన శ్రీనివాస్ గారు, టిప్పు సుల్తాన్ విగ్రహాన్ని కడప జిల్లాలో అడ్డుకున్న యోధుడు ఆయన. అలాగే శ్రీనివాసాచార్యుల వారు, వారు సంకీర్తన చాలా ప్రముఖ సంకీర్తనాచార్యుల వారు. అలాగే మన స్వామి సిద్ధయోగి, అంటే వీరి గురించి అందరూ మన మన తెలుగు వ్యక్తి చిన్న వయసులోనే హిమాలయాలకు వెళ్ళి హిమాలయాల్లో అనేక విద్యలు నేర్చుకొని మన ముందర సాదా సీదాగా కూర్చున్నారు. వారు కూడా వారు అంటే దాదాపు ఇక్కడున్న స్వామీజీలకి ఆకాశ గమనం అంటే హిమాలయాల్లో పర్మిషన్ ఉంటుంది వీళ్ళకి. అఘోరీల్లో స్టేజ్, ఆకాశ గమనం అనేది ఒక స్టేజ్. ఆకాశ గమనాన్ని కూడా, గమన విద్య కూడా వారు అవే కాదు అనేక రస విద్యలు వైద్యంలో కానీ సిద్ధ వైద్యంలో కానీ అనేక విషయాల్లో వారు నిష్ణాతులు. అనేక నలభై వేల విద్యల్లో అనేక విద్యలు తెలిసినటువంటి మహానుభావులు మన తెలుగు వ్యక్తి కా కావడం మాకు గర్వకారణం. అలాగే నాగలక్ష్మి మాతాజీ, అలాగే మన గంగాధర గురూజీ, అలాగే రామాంజుల స్వామి, వీరు కూడా ఆయుర్వేద వైద్య నిపుణులు. వీరు వీరు కనిగిరిలో ఉంటారు. అలాగే మల్లికార్జున స్వామీజీ, అలాగే మన సహదేవ స్వామీజీ, వీరు వీరు కూడా సిద్ధ వైద్యులు. వీరు వీరు కూడా అనేక విద్యల్లో ప్రావీణ్యం ఉంది. అలాగే ఈ కార్యక్రమంలో మన ఆర్పి భట్ గారు, ఆర్పి ఆర్పి భట్ గారు ఎక్కడున్నారు? ఆర్పి భట్ గారు లేరు. సరే, తర్వాత ఈ మన రాష్ట్రీయ హిందూ వాహిని సంఘటనను ఉద్దేశించి మన రాష్ట్ర అధ్యక్షులు వారు తొలి పలుకులు మనకు.
ఈ రాష్ట్రీయ హిందూ వాహిని సంఘటన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యవర్గ సమావేశానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులైన స్వాములందరికీ, అలాగే వేదిక మీద ఉన్న సహచరులకి, ఈ కార్యక్రమానికి వచ్చేసిన మీ అందరికీ కూడా, వేరు వేరు జిల్లాల నుంచి వచ్చేసిన మీ అందరికీ పేరు పేరున నా నమస్సుమాంజలు. ఇక్కడికి వచ్చేసిన వాళ్ళలో చాలా మందికి ఈ రాష్ట్రీయ హిందూ వాహిని సంఘటన ప్రతిపాదన, హిందూ రాష్ట్రీయ సంఘటన తరపున మనం ఏం చేసామంటే కేంద్రానికి ఒక ప్రతిపాదన చేశాం, యోగా మైదాన్. ప్రతి మండల కేంద్రంలో నాలుగు నుంచి ఆరు ఎక ఆరు ఎకరాల భూమి, లేదా పెద్ద ఊరైతే గిన ఎనిమిది ఎకరాలు. అది ఒకవేళ నియోజకవర్గ కేంద్రము, జిల్లా కేంద్రం అయితే పది నుంచి పన్నెండు ఎకరాలు మనకు కేటాయించాల ప్రభుత్వము. అదే ముస్లిమ్స్కో క్రిస్టియన్స్కో అయితే.